నాకు నిజంగా అమ్మ నేను మీ ఇంత తుని ప్రత్యేకించి అల్లూరి సీతారామరాజు పాదాల సాక్షిగా చెప్తున్నా నాకు వారికి ఒక కుమార్తె ఉన్నందని కూడా అసలు విషయం నాకు తెలియదు కాంతి గారు ఉన్నారు అని నాకు విషయం కూడా తెలియదు నాకు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను నాన్నగారిని ఒక మాట అనాలని కానీ ఆయన వైసీపీకి వెళ్ళినా నాకేం ఇబ్బంది లేదు గౌరవిస్తాను పెద్దల్ని ఈరోజున కునీ సభ సాక్షిగా చెప్తున్నాను కాంతి గారు జాయిన్ అవుతానంటే నేను ఒకటే మాట చెప్తున్నాను నేను తండ్రికి కుటుంబానికి కూతురికి వేరు చేసే వ్యక్తిని కాదు నేను నేను మీ నాన్నగారికి నాకు ఎందుకంటే ఒక తండ్రి బాధ నేను అర్థం చేసుకోగలను అలాగే తల్లి ఒక కూతురు బాధ్యత నేను అర్థం చేసుకోగలను నేను మీకు మాట ఇస్తున్నాను మీకు నేను గౌరవం ఇచ్చే బాధ్యత మీ వారికి మీ ఇద్దరికి కానీ ఈరోజు నేను మాట్లాడి మీకు కండువా వేస్తే నేను నాన్నగారిని ఆయనకి ఎందుకు ఆయనకి ఇబ్బంది కలగడి పెద్ద మనసు పెద్ద ఆయనకి పెద్దవారు పది మాటలు అంటారు పెద్దలు ఏమంటారు పదిసార్లు చెడతారు మనల్ని భరించాలి మనం భవిష్యత్తులో నేను మీకు ఈరోజు ఇంత పెద్ద మనసుతోటి కాంతి గారు ఇచ్చారు ఆవిడ నా సోదరి మాడపడుచు నేను మిమ్మల్ని ఎన్నికలకి వాడుకున్నాడు పవన్ కళ్యాణ్ జనసేన అన్నది కాకుండా నేను మీ నాన్నగారి దగ్గరికి మన నేను మీరు నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళండి మీతో పాటు నేను మీ ఇంటికి వస్తాను నేను మిమ్మల్ని తీసుకెళ్ళి ఎందుకంటే మనం ఎన్ని గొడవలున్నా మనం వచ్చి కూర్చొని ఆయన ఆయనతో మనం విభేదించవచ్చు అభిప్రాయ భేదాలు ఉండొచ్చు పాలసీ పరంగా విభేదాలు ఉండొచ్చు కానీ వేరే పార్టీలో ఉండొచ్చు కానీ నేను ఇచ్చే గౌరవం అందరికీ పెద్దలందరికీ ఇచ్చే గౌరవం మనం కలిసి ప్రయాణిస్తున్నాం కలిసి ఉండాలి విడిపోకూడదని కోరుకుంటున్నాం నేను సగటు రాజకీయ నాయకుడిని కాదు నేను మీ ఇంటి వాడిని మీ కుటుంబ సభ్యుడిని మీ సోదరుల్లో ఒకరిని మీ అన్నదమ్ములో ఒకరిని సాటి మనిషిని మానవ హక్కుల్ని కాపాడ కాపాడుకోవాలనుకునేవాడిని నేను ముఖ్యంగా సోదరి కాంతి గారికి వారి వారి శ్రీవారు చందు గారికి కూడా ప్రత్యేకించి నేను మాటిస్తున్నాను మిమ్మల్ని అందరి కుటుంబ సభ్యులతోటి మిమ్మల్ని తీసుకెళ్లి అప్పుడు నేను జనసేనలో మిమ్మల్ని సంపూర్ణంగా ఆహ్వానిస్తాను